ఓం నమ శివాయ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మైసూర్ నుంచి వచ్చేపాటికి త్రీ థర్టీ అలా అయింది. మైసూర్ నుంచి మేము ఫోర్ కే బయలుదేరాము. కానీ మధ్యలో బెంగళూరులో పాపను వదిలిపెట్టడానికని లోపలికి ఎంటర్ అయ్యాము. బెంగళూరులో ఎంటర్ అయ్యేపాటికి ఫైవ్ థర్టీనే అయింది. కానీ ఆ బెంగళూరులో ట్రాఫిక్ అబ్బో మన వల్ల అస్సలు కాదు. బెంగళూరు నుంచి బయటకు వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి బాగుంటది కదా, వచ్చినాక ఉంటది మన సంగతి. అసలు వారం రోజులు పోయినాం కదా, మంచిగా అంతా దుమ్ము పట్టింది ఇల్లంతా. అదంతా క్లీన్ చేసుకొని మనం తీసిపోయిన బట్టలన్నీ మళ్ళీ వాషింగ్ మిషన్ వేసుకొని ఇవన్నీ పనులు చేసుకునేకే సరిపోతది. వచ్చిన నుంచి ఇంట్లో పని ఒక్కటే కదా అని చులకనగా చూస్తారు చాలా మంది. బయటి పోయి వర్క్ చేసి డబ్బులు సంపాదించలేదని అట్లా కూడా కొంతమంది చులకనగా చూస్తారు. కానీ ఇంట్లో పని తక్కువ అండి, అసలు ఎంత పని ఉంటది. మార్నింగ్ లేస్తానే వాటర్ తాగేదాన్ని నేను. ఈ పనిలో పడి వేడి నీళ్ళు తాగడం మర్చిపోయాను. మార్నింగ్ సిక్స్ కు స్టార్ట్ చేశాను, నైన్ అయింది. నాదంతా క్లీనింగ్ అయిపోయాక చిట్టీని వదిలాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.